జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఒక ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ ఒక ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో మఖ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు, రాహు అయిపోయిన అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ ఇరవై సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళా కళాకారకుడు.
తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేక బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టకవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. వచ్చే ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి నడు జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ ఏడు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా ఏడు గ్రహాలు మీనరాశిలో కల కలవబోతున్నారు. సి పన్నె అంటే కాలపురుష చక్రం నుంచి పన్నెండవ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి పన్నెండవ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్, ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మికంగా పర అది ఆధ్యా ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in twelfth house. గురువు గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు.
అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే సమృద్ధి అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? రిస్ట్రిక్షన్ ప్లానెట్. ఇంతే కావాలి, ఇంతే. There is there is a somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది పన్నెండో స్థానంలో జరుగుతున్నది. దట్టు ఏడు గ్రహాలు మార్చి ముప్పై తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క శనిగ్రహం వచ్చేసి ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్క ఒక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. ఇక తదుపరి రాశి karkataka Rasi. ఈ karkataka Rasi వాళ్ళకి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు శని ఒక సంచారం అష్టమ స్థానంలో, మార్చ్ ముప్పై తేదీ నుంచి నవమ స్థానంలో, రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ వరకు గురుగారి యొక్క సంచారం లాభస్థానంలో, తర్వాత మే పద్దెనిమిది మే పద్నాలుగవ తేదీ నుంచి ఆయన వ్యయస్థానంలో సంచారం గురువుగారు. ఇక రాహు కేతువులు ముఖ్యంగా మే పదిహేడవ తేదీ వరకు రాహు మీనంలో, కేతు కన్యా రాశిలో, మే పద్దెనిమిదవ తేదీ నుంచి రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో సంచారం. ఈ గ్రహ సంచార రీత్యా కన్యా సారీ karkataka Rasi వాళ్ళకి, ముఖ్యంగా karkataka Rasi వాళ్ళకి ఈ ఒక సమయంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. ఎక్కువ ఖర్చులు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అది ఆరోగ్యరీత్యా కావచ్చు, తీర్థక్షేత్రాల దర్శనాల దర్శనాల వల్ల కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ మీ పిల్లల కోసం ఎడ్యుకేషన్ రీత్యా కావచ్చు, లేదా మీ కుటుంబ విషయంలో కొన్ని ఒడిదుడుకులని సర్దుకోవాలని ఒక ప్రయత్నంలో భాగంలో ఆ ఖర్చులు కూడా కావచ్చు. అంటే మీకు ఇక్కడ శుభ ఖర్చులే అని అర్థం. ఒక్క హాస్పిటలైజేషన్ తప్ప మిగతా అన్నీ కూడా శుభ ఖర్చులే. అంటే వేస్ట్ ఖర్చులు అయితే ఉండవు. ఆరోగ్యరీత్యా బాగు బాగు చేసుకోవడానికి కొద్దిగా ఖర్చులు సేవ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. లేదా తీర్థక్షేత్రాల దర్శనాల కోసం ఆ ఒక ఖర్చులు మీకు పెరిగే సూచనలు, లేదా ఫంక్షన్లు, గృహంలో జరిగే ఫంక్షన్ల కోసం మీరు చేసే ఖర్చులు కావచ్చు, లేదా ముఖ్యంగా ఈ ఒక కుటుంబ రీత్యా ఒడిదుడుకులు ఏమైనా ఉంటే అన్నదమ్ముల మధ్య వాళ్ళ కోసము, లేదా ఏదో ఒకటి కుటుంబ రీత్యా కొద్దిగా ఖర్చులు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక సంవత్సరంలో. మొత్తానికి ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటుందనే తెలుసుకోవచ్చు. చూడండి, karkataka Rasi వాళ్ళకి అష్టమ స్థానంలో రాహు, ద్వితీయ స్థానంలో కేతు ఉంటున్నాడు. అలా ఇలానే మనము వింటూ ఉంటాము. దయచేసి ఫస్ట్ మీ దశాభుక్తి ఏది అనేది చెక్ చేసుకోండి. దశాభుక్తి రాహువో కేతువో గనక ఉంటే మాత్రమే భయపడండి, లేదు అంటే అస్సలు భయపడవద్దు. రాహు కేతులు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టరు, మేజర్గా అయితే ఇబ్బంది పెట్టరు. అష్టమ స్థానంలో రాహు వచ్చినప్పుడు బ్యాక్ బోన్ రిలేటెడ్ అంటే వెన్ను వెన్ను వెన్నుకి సంబంధించిన ఎముక, దానికి పెయిన్ అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప మిగతా అన్నీ కూడా మనకి దశాభుక్తి మీ పైనే ఆధారపడి ఉంటుంది. రాహుకేతుల దశ మినహా మిగతా ఏదైనా గ్రహ దశలో జరుగుతూ ఉంటే మీరు రాహుకేతుల వల్ల ఇబ్బందులు వస్తాయని మాత్రం అనుకోకండి. రాహుకేతుల దశ ఉంటే మాత్రమే మీరు కొద్దిగా వాటికి సంబంధించిన ఒక ఆలోచన చేయండి, లే అదర్వైజ్ లివ్ it, just దాన్ని వదిలేయండి, పక్కన పెట్టేసేయండి. ఇక శని యొక్క సంచారం మనం చూసుకుంటే నవమ స్థానంలో మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత అన్నదమ్ముల మధ్య కొద్దిగా డిస్టర్బెన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ సమయంలో. తర్వాత ప్రయాణాల్లో, ప్రతి ప్రయాణాల్లో కాస్త ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే అష్టమాధిపతి కూడా అవుతాడు శని భగవానుడు. అష్టమాధిపతి ఈ నవమ స్థానంలో ఆటంకాలు ఇస్తాడు. ప్రతి పనిలో కూడా మీకు ఆటంకాలు ఇస్తూ ఉంటాడు. ఈ సమయంలో మీకు ఒక పరీక్షలాగా ఏర్పడుతూ ఉంటుంది. ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కూడా కొద్దిగా బర్డన్ లాగా ఫీల్ అవుతారు, కొద్దిగా టెన్షన్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి కొద్దిగా డిస్టర్బెన్సెసే ఉంటుంది ఈ ఒక karkataka Rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. కొద్దిగా జాగ్రత్తగా ఖర్చులు పెట్టుకొని జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఆధ్యాత్మిక పరంగా ఉండండి, ఆధ్యాత్మిక పరంగా మీరు నిలవండి, అప్పుడు మీకు కొద్దిగా కలిసి వస్తుంది. శివుణ్ణి ఆరాధించండి ప్రతిరోజు, ఓం నమ శివాయ, శివునికి అభిషేకాలు చేయించండి, కాలభైరవుడికి అభిషేకాలు చేయించండి. సో ఇలాంటి ప్రక్రియలు మీరు ఆచరించుకుంటూ వెళ్ళండి. కాలభైరవేశ్వర టెంపుల్కి వెళ్ళి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రండి. అమ్మవారికి ఎరుపు రంగుల పూలని అర్పిస్తూ ఉండండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఆటంకాలు ఏర్పడినప్పటికీ మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత దశాభుక్తి కూడా మీరు చూసుకోండి. దశాభుక్తి కూడా ఇంపార్టెంట్. మొత్తానికి కొద్దిగా karkataka Rasi వాళ్ళకి ఈ సంవత్సరంలో మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి నేను చెప్పినట్టు పరిహారాలు కరెక్ట్గా మీరు పాటించుకుంటూ వెళ్ళండి. దశాభుక్తికి కూడా మీరు మ్యాచ్ చేసుకోండి, అప్పుడు మీకు వస్తాయి. అష్టమ స్థానంలోకి రాహు, ద్వితీయ స్థానంలో కేతు అనగానే భయపడకుండా దశాభుక్తి చూసుకోండి. దశాభుక్తి బాగుంటే ఇబ్బంది లేదు. రాహుకేతు రాహుకేతు దశానే జరుగుతూ ఉంటే కొద్దిగా డిస్టర్బెన్స్, లేదు అంటే లేదు, don't worry, దాన్ని పక్కన పెట్టేసేయండి.
సో ఈ సమయంలో డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. అప్పులు ఇవ్వడము, తీసుకోవడము, ఎవరైనా అడిగితే డబ్బులు ఇవ్వడము, ఎక్కువ డబ్బులు ఇవ్వడము, ఇవన్నీ చేయకండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.